ఒకరోజు కాదు ప్రేయర్ చేసేది, ప్రతిరోజు ప్రార్థన చేసేవాడు దేవునితో సహవాసం చేస్తున్నాడు. దేవుని ముఖాముఖిగా మోషే అయితే దేవునితో ఒక స్నేహితుడు మాట్లాడినట్లు దేవునితో ముఖాముఖిగా మాట్లాడుకున్నాడట. దేవునితో స్నేహం చేయటం అభ్యాసం చేసుకుందాం. ఈ లోకం మనుషులతో ఎంత స్నేహం చేసినా చివరికి నీకు మిగిలేది ఏమీ ఉండదు. నువ్వు ఎంత వెతికినా విడువక ప్రేమించే స్నేహితుడిని ఈ లోకంలో మనుషుల్లో కనుగొనలేము. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, అట్టివాడు దుర్దశలో నీకు తోడుంటాడు. యేసు ప్రభువును మన ఫ్రెండ్గా, స్నేహితుడిగా చేసుకుంటే, ఆయనతో మనం సహవాసం చేయటం నేర్చుకుంటే, చూడండి, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఒక వారం రోజులు కలుసుకోలేదు అనుకోండి, ఆ తర్వాత వాళ్ళు చెప్పుకోవడానికి ఎన్నో సంగతులు ఉంటాయి. ఏంటంటే అవి కొన్ని మర్చిపోతుంటారు వాళ్ళు చెప్పుకోవటం. కానీ రోజు స్నేహం చేస్తున్నప్పుడు దేవునితో దేవుని మనసును ప్రతిరోజు మనం ఎరుగుతాం. అబ్రహామును దేవుడు స్నేహితుడిగా భావించాడు కాబట్టి నేను అబ్రహాము దగ్గర ఎలా దాస్తా నీ సంగతి? దయచేసి భార్యాభర్తలు మీ హృదయాలను పంచుకోండి. మీ హృదయాలలో సంగతులను దాచుకోకండి. అది మీ ఇద్దరి మధ్య భేదాలను, భేదాభిప్రాయాలు ఎక్కువ చేస్తుంది. ఆ చిన్న చిన్న విషయాలే ఒక పెద్ద గోడలుగా తయారై మిమ్మల్ని విభజిస్తుంది. అలాగే తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు దాయకండి. ఒక అబ్బాయి ఫోన్ చేశాడు నాకంటే వెంటనే చెప్పు మీ అమ్మకి. ఒక అమ్మాయి నా వెంట పడుతుందంటే వెంటనే చెప్పు మీ తల్లికి తండ్రికి. అక్కడతోటే ఆ రాంగ్ ఫెలోషిప్, ఏమన్నా రాంగ్ స్నేహం ఉంటే, తప్పైన ప్రేమలు అయితే అవి సరిచేయబడతాయి. అంతేగాని అంత ముదిరిపోయాక ఫోనుల్లో మాట్లాడేసుకొని, ఎస్ఎంఎస్లు పెట్టేసి, ఫేస్బుక్లో షేర్ చేసుకొని, పార్కుల్లో కలుసుకొని, ఏంటండి సినిమా హాల్కి వెళ్ళేసి ఒకరికొకరు బంధకాలుగా తయారైన తరువాత నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఆ అబ్బాయి, నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది ఈ అమ్మాయి, నా సంగతి అంతా చెప్పేస్తానంటుంది, నా మీద కేసు పెడతానంటుంది అని అప్పుడు లబోదిబో అని ఏడవటం వల్ల ప్రయోజనము లేదు. దాయొద్దు. క్రీస్తు మనసు కలిగిన వాడు దాయలేడు.